అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha Creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ ప్రపంచంలో తెలివైన వాళ్ళే ఒంటరిగా ఉంటారు. ఎవరైతే ఒంటరిగా ఉండలేరో, అలానే ఎవరైతే ఒంటరితనాన్ని నరకంగా భావిస్తారో వారు ఎప్పటికీ కూడా అనుకున్నది సాధించలేరు. ఎందుకో తెలుసా? జీవితాన్ని గొప్పగా నిర్మించుకోగలిగితే శక్తివంతమైన ఆలోచనలు ఒంటరితనం నుండే పుడతాయి. ఎలాగైతే శూన్యం నుండి ఈ సమస్త విశ్వం పుట్టిందో సరిగ్గా అలానే. అందుకే తెలివైన వారు ఒంటరిగా ఉంటారు. అర్థమైంది కదా? నీకు ఎంత బలం ఉన్నా లాభం ఉండదు. దానికి తెలివి తోడు లేకపోతే బలహీనమైన శత్రువు కూడా నిన్ను ఓడించగలడు. మీరు ఏడిస్తే భగవంతుడు వస్తాడో రాడో తెలియడు, కానీ ఒక్కసారి నవ్వి చూడండి, ఈర్ష్యతో ఎంతోమంది వస్తారు ఆ నవ్వును ఆపడానికి. మనిషికి జ్ఞానం పెరిగే కొద్దీ మాట్లాడడం మానేసి మౌనంగా ఉండడం నేర్చుకుంటారు. మనకు కోపం రావడం అంటే ఇతరుల పొరపాట్లకి మనల్ని మనం కష్టపెట్టుకోవడమే. నీ యొక్క కన్ను అనేది చెదిరితే నీ గురి మాత్రమే తప్పుతుంది, కానీ నీ మనసు చెదిరితే నీ జీవితమే దారి తప్పుతుంది. మన శరీరం కుంటిదైనా గుడ్డిదైనా పర్వాలేదు, కానీ ఆలోచనలు మాత్రం కుంటివో గుడ్డివో అయితేనే ప్రమాదం. మనం బ్రతకడానికి డబ్బు ఎంత అవసరమో మన అని అనుకోవడానికి బంధాలు కూడా అంతే అవసరం. మనం ఆకలితో ఉన్నా కానీ అలానే ఆలోచనలతో ఉన్నా నిద్ర రాదు. ఎదుటి వారి యొక్క చెడ్డ గుణాల గురించి చర్చిస్తూ మీ సమయాన్ని వృధా చేసుకోకండి. నమ్మకం అంటే మనిషి ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలా నటించే పాత్ర కాదు. ఎప్పుడూ ఒకేలా ఉండే గుణం. చప్పట్లు కొట్టే చేతులన్నీ భుజం తట్టలేవు. అలానే సలహా ఇచ్చే వారందరూ సాయం చేయలేరు. నవ్వడం మాత్రమే మీరు నేర్చుకోండి. ఏడవడం మనతో ఉన్నవారు ఎలాగో మనకు నేర్పుతారు కదా. ఈ సముద్రాన్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోదామని నిర్ణయించుకుంటే ఎలా చెప్పండి? సముద్రం తన గర్భంలోకి అన్నీ లాగేసుకుంటూ ఉంటుంది. మనిషి కూడా అన్నీ వదిలేసి ఎక్కడికైనా పారిపోదాం అనుకుంటాడు. కానీ బంధాలు, బాధ్యతలు మనిషిని వెళ్ళనివ్వకుండా కట్టిపడేస్తూ ఉంటాయి. ఇక ఇదే జీవితం అంటే. అర్థమయ్యేలోపు పూర్తయ్యేది కళ, అర్థమయ్యేలోపు ఒప్పుకోలేనిది వాస్తవం, అర్థమయ్యే కొద్దీ దగ్గరయ్యేది స్నేహం, అర్థం తెలిసినా కూడా సరికొత్త అర్థం వెతికేదే ప్రేమ. అర్థమైనట్లు అనిపిస్తుంది, కానీ ఎప్పటికీ అర్థం కానిది జీవితం.
నిజమే కదా? ఎంత కష్టం వచ్చినా కానీ శత్రువు ముందు బాధపడకు. ఎందుకంటే నీ బాధ వారికి ఇంకా ఆనందాన్ని ఇస్తుందే తప్ప కనికరించేలా చేయదు. కష్టమో నష్టమో నవ్వుతూనే ఉండు. నీ నవ్వే వారికి గుండెల్లో మంటను పుట్టిస్తుంది. మట్టితో పోరాడితేనే కదా ఒక విత్తనం మొక్కగా మారుతుంది. అలానే ఎదురు దెబ్బలు తట్టుకొని నిలబడితేనే ఏ మనిషైనా జీవితంలో ఎదుగుతారు. ఈ సమాజంలో తప్పు చేసి కూడా నిజాయితీ పరులుగా చలామణి అవుతున్న వారికంటే ఏ తప్పు చేయకుండా నిజాయితీని నిరూపించుకోలేక తప్పుడు మనుషులుగా ముద్రపడే వాళ్ళే ఎక్కువ. 12 సంవత్సరాల వయసులో ఒక వ్యక్తి ఉద్యోగానికి వెళ్తున్నాడంటే వారి తల్లిదండ్రులు సరిగా లేరని అర్థం. అదే ఒక వ్యక్తి 60 సంవత్సరాల వయసులో సంపాదన కోసం ఉద్యోగానికి వెళ్తున్నాడంటే వారి సంతానం సరిగ్గా లేదని అర్థం. కొలనులో ఉన్నంతసేపు తామరాకు అంటారు, తింటున్నంతసేపు విస్తరాకు అంటారు, తిన్నాక ఎంగిలాకు అంటారు. అదేవిధంగా నీతో అవసరాన్ని బట్టి నీ విలువ మారుతూ ఉంటుంది. తలదించుకున్నంత మాత్రాన ప్రతివారు తప్పు చేసినట్లు కాదు, తగ్గిన ప్రతివారు చేతకాని వారు కాదు. కొన్నిసార్లు నెగ్గడం కంటే తగ్గడం వల్లే మంచి జరుగుతుంది. ఎదుటి వారి ముఖాన్ని చూసి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అంచనా వేయకండి. కొంతమంది మనసులో కటిక విషాన్ని నింపుకొని బయటికి నవ్వుతూ ఉంటారు. మరికొంతమంది గుండెల్లో అగ్ని పర్వతం బద్దలవుతున్నా బయటకు ఏ సమస్య లేనట్టు ప్రశాంతంగా ఉంటారు. ఏదైనా నా వల్ల కాదు అని వదిలేసే ముందు ఈ అవకాశం పోతే మళ్ళీ తిరిగి రాదు అని గుర్తుంచుకో. అన్నీ సాధించాక ఆనందంగా ఉంటుంది అని అనుకోకండి. మనం ఆనందంగా ఉంటేనే అన్నీ సాధించగలమని గుర్తుంచుకోండి. ఆపద వచ్చినప్పుడు అన్ని దారులు మూసుకుపోయినా మనోధైర్యం తోడుంటే ఖచ్చితంగా విజయానికి చేరువ చేసే దారి తప్పకుండా నీకు దొరుకుతుంది. నమ్మకంతో ఉండండి. రహస్యాన్ని కాపాడడం, గాయాన్ని మరిచిపోవడం, అలానే సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం, ఈ మూడు కూడా చాలా కష్టమైనవి. మంచి అందంతో పుట్టడం అనేది మీ చేతుల్లో ఉండదు, కానీ మంచి మనసు కలిగి ఉండడం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. మంచి సంపన్నులకు పుట్టడం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది, కానీ మంచి సంస్కారంతో బ్రతకడం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. సహనం కలిగిన వ్యక్తికి వచ్చే కోపం సింహం కంటే ప్రమాదమైనది. చెడు మాటలు విని చెడ్డవారికి చేరువ కాకు. నీ ముందు నిన్ను తిట్టేవారే నీ మంచిని కోరుకుంటారని గ్రహించు. ఇష్టమైన పని ఎవరైనా చేస్తారు, కానీ గొప్పవారు మాత్రం చేస్తున్న ప్రతి పనిని ఇష్టపడతారని తెలుసుకో. ప్రశాంతంగా జీవించాలి అంటే ఎదుటివారు మారాలి అని ఆశించకండి. అలాగే వారిని మార్చాలని ప్రయత్నించకండి.
మీరే మారండి. మన కాళ్ళకి ఏమీ గుచ్చుకోకుండా ఉండాలంటే మనం చెప్పులు వేసుకుంటాం, కానీ వీధంతా తివాచీ పరచం కదా. నిద్రలేని రాత్రులే కాదు, ఎప్పుడు తెల్లవారుతుందా అని రాత్రంతా ఆనందంతో ఎదురు చూసే గొప్ప గెలుపు కూడా ఒకటి తప్పకుండా వస్తుంది. అప్పటి వరకు ఓర్పుతో ఉండండి, అంతా మంచే జరుగుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.